వర్ధిల్లాలి, ఇవ్వాలి అర్హులైన నిరుపేదలందరికీ ఇళ్ళ పట్టాలు ఇవ్వాలి. అర్హులైన అందరికీ ఇళ్ళ పట్టాలు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లు పట్టాలు ఇవ్వాలి. అందరికి పట్టాలు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇంటి పట్టాలు, గుడిసెవాసులందరికీ ఇళ్ళ పట్టాలు, గుడిసెవాసులందరికీ ఇండ్ల పట్టాలు ఇవ్వాలి. గుడిసెవాసులందరికీ పట్టాలు పట్టాలు ఇచ్చి పక్క గృహాలు కట్టివ్వాలి. ఇవ్వాలి పక్క గృహాలు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్లు ఈ గుడిసెవాసులందరికీ, గుడిసెవాసులందరికీ పట్టాలు, గుడిసెవాసులందరికీ పట్టాలు. ఈరోజు ధర్మసాగర్ మండల కేంద్రంలో తహసీల్దార్ ఆఫీసు ముందు ముప్పారంలో వేసుకున్న గుడిసెలు గత మూడు సంవత్సరాల నుండి అక్కడ గుడిసెలు వేసుకొని ఉండటం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి పట్టాలు ఇచ్చి పక్కా గృహాలు కట్టేయాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఎంఆర్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి ఎంఆర్ఆర్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కానీ నిరుపేదలందరికీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అన్ని కులాల వారు అక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ సర్వే నిర్వహించి అందరికీ ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి పక్కా గృహాలు కట్టేయాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఎవరికో ఎవరికో ఇస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. కామెంట్స్ వర్ధిల్లాలే,
వర్ధిల్లాలే వ్యవసాయ కార్మిక సంఘం.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే,
ఇవ్వాలే అర్హులైన నిరుపేదలకు ప- ఇళ్ళ పట్టాలు.
ఇవ్వాలే, ఇవ్వాలే,
ఇవ్వాలే అర్హులైన నిరుపేదలకు గుడిసె పట్టాలు.
ఇవ్వాలే, ఇవ్వాలే,
పట్టాలు ఇవ్వాలే. సో- గృహ నిర్మాణం నిర్మించాలి.
ఇవ్వాలే, ఇవ్వాలే.
ఇవ్వాలే అర్హులైన నిరుపేదలకు అందరికి పట్టాలు సం- పట్టాలు.
సార్, అక్కడ ఇప్పుడు ముప్పారంలో మూడేళ్ళ మూడు సంవత్సరాలు అవుతుంది. అయితే అందరికీ అక్కడ పట్టాలు ఇచ్చి పట్టాలు ఫైవ్ ఎయిటీ ఫైవ్ మూడు సంవత్సరాల కాంచి అందులోనే కొంతమంది గుడిసెలు వేసుకుని ఉంటారు.
ఫైవ్ ఎయిటీ ఫైవ్
కాబట్టి ఇప్పుడు అందరికి పట్టాలు ఇచ్చి ఆ పక్కా గృహం కట్టేయాలని చెప్పేసి మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఇక్కడ గుడిసెలు వేసుకుని ఉన్నారా? ఫైవ్ ఎయిటీ ఫైవ్ అంటే మనకు బీసీ కాలనీయా?
వాళ్ళకి ఎదురుగా సార్, చాలా పేదలం సార్.
ఎక్కడున్నది ఇది?
ఇప్పుడు ల్యాండ్ షాప్
బీసీ కాలనీ ఎదురుగా సార్, బండ.
బండ ఏరియా.
సార్, ఈ ఫైవ్ ఎయిట్ ఫైవ్ ఒకసారి మొత్తం సర్వే పెట్టండి.
సార్, మీరు పెట్టి అవన్నీ కొనుక్కుంది సార్. ఎందుకంటే అటు భూములు అన్నీ జరుపుతున్నారు సార్.